సీసీ న్యూస్కి స్వాగతం. నేటి వార్తా విశేషం.
మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ మీకు అందరికీ సుపరిచితం. ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఒక మంచి స్వచ్ఛంద సేవా సంస్థ మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సేవా సంస్థ సేవా కార్యక్రమాలతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా గత సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలను ఈ నెల 11వ తేదీ శనివారం మధ్యాహ్నం 2 గంటలకి కావలి కచ్చేరిమిట్టలోని సచివాలయం స్ట్రీట్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. మన సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండగ గతంలో చాలా ఆహ్లాదకరంగా చాలా చాలా బాగా చేసుకునేవాళ్ళు. అంటే అప్పుడు ఈ తరం పిల్లలకి ఆ పండగ వాతావరణము, ఆ జోష్ లేదు. ఏదో ఆ పండగ రోజు కొత్త బట్టలు వేసుకోవడం, అలా తిరగడం, గుడికి వెళ్ళి రావడం అంతే సరిపోతుంది తప్పక, ఆ పండగలంటే కొద్ది రోజుల ముందు నుంచి పిల్లలందరూ కలిసి కంప తీసుకొచ్చుకొని అలా కంపలు కొట్టుకురావడం కావచ్చు, ఇంకా ఆ ఇంట్లో సున్నాలు వేయడం, ఇలా చాలా చాలా పిల్లలందరూ ఇన్వాల్వ్ అయ్యి చాలా గాలిపటాలు ఎగరేసుకోవడము, చిన్న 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 గేమ్స్ ఆడుకోవడము, ఇలా చాలా బాగా జరుగుతూ ఉండేది గతంలో. ఇప్పుడు పిల్లలకందరికీ కూడా సెల్ ఫోన్ ప్రపంచం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ పిల్లలందరినీ కూడా ఇక్కడ అందరినీ గ్యాదర్ చేసి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించి ఆ రోజు ఈ ముగ్గుల పోటీలు, ప్రత్యేకంగా ముగ్గుల పోటీలు, ఇంకా చాలా చాలా మీకు ఎప్పుడు చూడనటువంటి వినూత్నకరమైనటువంటి మంచి మంచి గేమ్స్ రేపు కండక్ట్ చేయబోతున్నాం. ఈ సంక్రాంతి సంబరాల్లో ఈ ప్రాంత ప్రజలందరూ ప్రతి ఒక్క మహిళ పాల్గొని మీ పిల్లల్ని తీసుకొచ్చి ఈ సంక్రాంతి పండుగలో సంబరాల్లో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి మీరు మంచి బహుమతులు గెలుచుకొని ఈ సంవత్సరం సంక్రాంతిని మరింత ఆహ్లాదకరంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు. స్వస్తి.